తెలుగు సినీ పరిశ్రమలో కొన్ని దశాబ్దాల నుంచి అగ్రకథానాయకులుగా చలామణి అవుతున్నారు మెగాస్టార్ Chiranjeevi, నందమూరి Balakrishna. వీరిద్దరి సినిమాలు ఒకేసారి బాక్సాఫీస్ దగ్గర తలపడితే మెగాస్టార్ అభిమానులు, నందమూరి అభిమానుల మధ్య కురుక్షేత్ర యుద్ధం జరుగుతుందని చెప్పొచ్చు. కొన్ని సంవత్సరాలుగా ఈ ఇద్దరు అభిమానుల మధ్య యుద్ధం నడుస్తూనే ఉంది. మరోసారి వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ అగ్ర హీరోలు ఇద్దరు పోటీకి దిగబోతున్నారు. Chiranjeevi తాజా చిత్రం Vishwambhara జనవరి పదిన విడుదల కానున్నట్టు మేకర్స్ ఇప్పటికే ప్రకటించారు. మరోవైపు బాలయ్య నూట తొమ్మిదవ చిత్రం కూడా సంక్రాంతికి రాబోతుందని తెలుస్తుంది. చివరగా రెండు వేల ఇరవై రెండులో ఈ హీరోలిద్దరు సంక్రాంతి బరిలో నిలిచారు. Chiranjeevi వాల్తేరు వీరయ్యతో రాగా బాలయ్య వీరసింహారెడ్డితో వచ్చాడు. అప్పుడు ఈ రెండు సినిమాలు మంచి విజయం సాధించాయి. అయితే బాక్సాఫీస్ వద్ద చిరు, బాలయ్య ఎంతగా పోటీ పడినప్పటికీ వాస్తవ జీవితంలో మాత్రం ఇద్దరు సఖ్యతగానే ఉంటారు. గతంలో పలు కార్యక్రమాల్లో ఇద్దరు కలిసి పాల్గొన్నారు. ఇద్దరు ఎదురుపడినప్పుడు ఆప్యాయంగా మాట్లాడుకునేవారు. కానీ ఇటీవల కాలంలో మాత్రం Chiranjeevi Balakrishna కలవడం కుదరలేదు. అయితే ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమం సమయంలో ఇద్దరు కలుసుకున్నారు. వేదికపైనే ఉన్న ఇద్దరు ఒకరినొకరు పలకరించుకున్నారు. ఇక చివరగా టాలీవుడ్ లిరిక్ రైటర్ రామజోగయ్య శాస్త్రి కుమారుడి వివాహ వేడుకలోనూ చిరు బాలయ్య కలుసుకున్నారు. ఈ వివాహ వేడుక ఆగస్టు ఇరవై రెండున ఘనంగా జరిగింది. హైదరాబాద్లో ఈ నెల ఇరవై నాలుగున నిర్వహించిన వెడ్డింగ్ రిసెప్షన్కు టాలీవుడ్ సినీ ప్రముఖులు హాజరయ్యారు. ఇక ఇదే వేడుకలో మెగాస్టార్ Chiranjeevi, Balakrishna కూడా సందడి చేశారు. చాలా రోజుల తర్వాత ఇద్దరు కలిసి ఒకే ఏడు వేడుకలో కలిసి కనిపించారు. ఈ సందర్భంగా ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. అయితే ఇండస్ట్రీలో సాధారణంగా హీరోల మధ్య ఎంత పోటీ ఉన్నప్పటికీ ఒక హీరో చేసిన సినిమా మరో హీరోకు నచ్చడం కామన్ అనే చెప్పుకోవాలి. అలాగే Chiranjeevi చేసిన సినిమాల్లో Balakrishna కు బాగా నచ్చిన సినిమా ఒకటి ఉంది. మొదటి నుంచి సోషియో, జానపదం, ఫాంటసీ చిత్రాలంటే బాలయ్యకు బాగా ఇష్టం. ఆ కోవలోనే వచ్చిన Chiranjeevi చిత్రం జగదేక వీరుడు అతిలోక సుందరి. ఈ సినిమా నటసింహం బాలయ్యకు బాగా నచ్చింది. ఈ విషయాన్ని బాలయ్యనే స్వయంగా ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. కాగా కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో వైజయంతి మూవీస్ పతాకంపై అశ్విని దత్ ఈ సినిమాను నిర్మించారు. ప్రధానంగా Chiranjeevi, శ్రీదేవి మధ్య కెమిస్ట్రీకి ప్రేక్షకులు జేజేలు పలికారు. పంతొమ్మిది వందల తొంభై మే తొమ్మిదిన విడుదలైన జగదేక వీరుడు అతిలోక సుందరి ఆ సంవత్సరం బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఇళయరాజా సంగీతం ఈ సినిమాకు బలమైంది. Chiranjeevi కెరీర్లోని టాప్ హిట్ సినిమాలో ఇది ఒకటిగా నిలిచింది. అదే సంవత్సరం బాలయ్య నటించిన నారీ నారీ నడుమ మురారి కూడా విడుదలై మ్యూజికల్ హిట్గా నిలిచింది. తర్వాత లారీ డ్రైవర్ సినిమాతో బాలయ్య బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. కాగా చిరు బాలయ్య త్వరలోనే మరోసారి కలుసుకోబోతున్నారు. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి బాలయ్య ఇటీవల యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా తెలుగు చలనచిత్ర పరిశ్రమ పెద్దలు సెప్టెంబర్ ఒకటిన బాలయ్య యాభై సంవత్సరాల స్వర్ణోత్సవాన్ని నిర్వహించేందుకు సిద్ధం అవుతున్నారు. తాజాగా ఈ కార్యక్రమానికి సంబంధించిన కర్టెన్ రైజర్ని ఫిలిం ఛాంబర్లో నిర్వహించారు. సెప్టెంబర్ ఒకటిన ఘనంగా నిర్వహించబోతున్న బాలయ్య గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్కు మొదటి ఆహ్వాన పత్రికను మెగాస్టార్ Chiranjeevi కి అందించారు. ఈ వేడుకకు హాజరయ్యే విషయమై Chiranjeevi సానుకూలంగా స్పందించారంట. దీంతో మరోసారి చిరు బాలయ్య కలుసుకోబోతున్నారు. అభిమానులకు మాత్రం ఇది కన్నుల పండుగే అని చెప్పుకోవాలి. కాగా ఈ వేడుకలు హైదరాబాద్లోని హెచ్ఐసిసి నోవోటెల్లో జరగనున్నాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.